హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన రామ్ చరణ్ బర్త్డే సంగతి మనందరికీ తెలిసిందే. బట్ రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా అయితే bucchibabu గారి న్యూ మూవీ నుంచి అయితే రామ్ చరణ్ గారు న్యూ లుక్ అయితే రిలీజ్ అయింది. లుక్ అయితే అదిరిపోయింది భయ్య. చూసిన వెంటనే నాకైతే రంగస్థలం వైబ్స్ అయితే గుర్తుకొచ్చాయి. ఎందుకంటే లుక్ అంత న్యాచురల్గా ఉంది, అలాగే అంత రగడగా కూడా ఉంది. రామ్ చరణ్ అన్న ముక్కుకు కమ్మి, అలాగే చెవి పోగులు, ఒక ఎలాంటి మూవీ అయితే పడాలో అలాంటి మూవీ పడుతుంది భయ్య. యాక్చువల్గా అయితే ఈ మూవీ త్రిబుల్ ఆర్ తర్వాత పడితే ఇంకా వేరే లెవెల్లో ఉండేది, వెయ్యి కోట్లు వచ్చేవి కన్ఫామ్గా. కన్ఫామ్గా ఈ మూవీ అయితే వెయ్యి కోట్ల మూవీ భయ్య. నాకైతే అర్థమైపోతుంది. లుక్ చూడగల నేనైతే ఒక షాక్. టూ లుక్స్ అయితే రిలీజ్ చేశారు. బట్ ఈ మూవీలోనైతే మనం రామ్ చరణ్ అన్న అయితే రెండు వేరియేషన్లోనైతే కనిపించబోతున్నాడు భయ్య. బట్ రెండు గెటప్లు అయితే కాదు, ఒకటే గెటప్, కానీ రెండు షేడ్స్లోనైతే కనిపిస్తారు. ఇదైతే కన్ఫర్మ్, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమే. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ అంటున్నారు. అలాగే మన రామ్ చరణ్ కూడా చెప్పారు, కొంచెం కామెడీ కూడా ఇది అటాచ్ అయి ఉంటుంది. బట్ ఇది కొత్తగా విలేజ్ బ్యాక్ డ్రాప్ భయ్య. మనమైతే దీన్ని ఇంకొక రంగస్థలం అనుకోవచ్చు. దీనిలోనైతే మన చరణ్ యాక్టింగ్ అయితే మరొక ఆస్కార్ అనుకోవచ్చు భయ్య. బట్ అప్పట్లో రంగస్థలాన్ని ఆస్కార్కి తీసుకెళ్ళలేదు. బట్ నామినేట్ చేస్తుంటే నటనకి కన్ఫర్మ్గా వచ్చేదో రాదో పక్కన పెట్టండి. బట్ ఈ మూవీ అయితే చరణ్ ఫ్యాన్స్కి అయితే థౌజండ్ కోట్ ఫిలిం. మీరైతే గీసేసుకోండి భయ్య, హండ్రెడ్ క్రోడ్స్ ఒక బ్యానర్ కూడా కట్ పెట్టేసుకోండి. అట్లా ఉంటుంది మూవీ, అదిరిపోద్ది. మీరైతే ఫుల్గా హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. నాకైతే ఫుల్గా నమ్మకం ఉంది భయ్య ఈ మూవీ మీద అయితే. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ కొంచెం subscribe చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ అనేవి అయితే వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క నిమిషం, గ్లిమ్స్ అన్నారు బట్ రిలీజ్ చేయలేదు, ఎందుకంటే దానికి ఇంకా చాలా టైం ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ చేసుకుంటూ పోతారు ఫ్రెండ్స్. ఓకేనా?